Hi everyone, welcome back to our YouTube channel Americalo Aadya. So యూజువల్గా మీరైతే బర్త్డేస్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? నేనైతే అనుకోకుండానే నా బర్త్డే ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేస్తున్నారనమాట. నాకుండే ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు అని అంటే, అసలు నేను ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా ఈజీగా మంచి ఫ్రెండ్స్ అయితే దొరుకుతున్నారు నాకు. అలా స్కూల్లో ఉండేటప్పుడు అయితే స్కూల్లో ఫ్రెండ్స్ సెలబ్రేట్ చేసేవాళ్ళు. అండ్ ట్యూషన్లో అయితే మా ట్యూషన్ ఫ్రెండ్స్, అలా బీటెక్లో అయితే మా బీటెక్ బ్యాచ్ బాగా సెలబ్రేట్ చేసేవాళ్ళు అనమాట. ఇక తర్వాత నుంచి పెళ్ళైన తర్వాత నుంచి ఇక జనరల్గా ఇంకా సెలబ్రేషన్స్ అవి ఏం ఉండవులే అని చెప్పి లైట్ తీసుకున్నాను. అప్పటి వరకు అంటే కాలేజు అవన్నీ చదువుతాం కాబట్టి ఫ్రెండ్స్ వాళ్ళు బాగా సర్కిల్ ఉంటుంది అని చెప్పి బాగా సెలబ్రేట్ చేస్తారు. ఇక ఇక్కడితో మనకి సరదాలు అయిపోయాయిలే అనుకున్నాను. కానీ నేను ఎక్కడుంటే అక్కడ మంచి మంచి ఫ్రెండ్స్ అయితే దొరుకుతున్నారు నాకు. నేను బెంగళూరులో ఉండేటప్పుడు కూడా అక్కడ ఫ్రెండ్స్ సెలబ్రేట్ చేశారు. అలాగే యుఎస్లో వచ్చేటప్పుడు హ్యూస్టన్లో ఉన్నానన్నమాట లాస్ట్ ఇయర్. హ్యూస్టన్లో ఉండేటప్పుడు అయితే ఇక వాళ్ళ గురించి చెప్పవసరం లేదు, ప్రతి చిన్న థింగ్ కూడా సెలబ్రేట్ చేస్తారు. అందులోని లాస్ట్ టైము నేను మా ఫ్రెండ్ జ్యోతి ఇద్దరిది ఒకే రోజు అనమాట బర్త్డే. ఇద్దరం అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము ఆ రోజు. వాళ్ళందరూ మిడ్ నైట్ కేక్ కట్ చేయడము అండ్ లిటిల్గా ఈవినింగ్ పార్టీ లాగా సెలబ్రేట్ చేసుకొని అన్నీ కుక్ చేసుకొని ఇంట్లోనే ఫ్రెండ్స్ పార్టీ అయితే చేసుకున్నాము గ్యాదర్ అయ్యి. భలే అనిపించింది లాస్ట్ ఇయరు. అండ్ ఈ ఇయర్ వచ్చేసరికి చూసారా, ఇక్కడ కూడా నేను ఆస్టిన్ అయితే వచ్చేసాను. ఇక్కడ కూడా నాకు ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయితే దొరికారు, కల్పన అండ్ అనుష అయితే. వీళ్ళిద్దరూ అయితే నాకు అసలు తెలియనే తెలియదు, జస్ట్ ఇట్లా సెలబ్రేట్ చేస్తారు అనేసి. అంటే ఇక్కడికి వచ్చిన షార్ట్ టైంలోనే చాలా మంచి ఫ్రెండ్స్ అయితే అయిపోయారు. అండ్ సర్ప్రైజ్ బర్త్డే పార్టీ ఇచ్చే అంత క్లోజ్ అయితే అయిపోయారు. నేను అసలు అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. వీళ్ళిద్దరూ పార్టీ ఎలా చేశారు, లేదా బిగ్గా సెలబ్రేట్ చేశారా స్మాల్గా సెలబ్రేట్ చేశారా అనేది డజంట్ మ్యాటరు. వాళ్ళ మనసులో అట్లీస్ట్ నాకు సెలబ్రేట్ చేయాలి, ఇట్లా చిన్న సర్ప్రైజ్ లాగా ఇవ్వాలి అని అయితే అనుకున్నారు. నా మీద అంత లవ్ అండ్ ఎఫెక్షన్ వాళ్ళకైతే వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ సెలబ్రేషన్ స్మాల్ అయినే అవ్వచ్చు, బట్ నాకైతే మాత్రం చాలా హార్ట్ టచింగ్గా అనిపించింది. అండ్ you know what, కల్పన ఏమో వాళ్ళ ఇంట్లోని నెక్స్ట్ సమ్మర్ హాలిడేస్ అయిపోయాయి కదా, సో అందరం స్కూల్లో వాటిల్లో బిజీ అయిపోతాము, సో జస్ట్ మా ఇంట్లో అట్లా నైట్ డిన్నర్కి అట్లా మీట్ అవుదాము అన్నట్టుగా చెప్పింది. సో నన్నైతే జస్ట్ టమాటో బజ్జీ వేసుకొని రా, నేను బాగా చేస్తాను అని చెప్పి టమాటో బజ్జీ వేసుకొని రమ్మని చెప్పింది. వాళ్ళిద్దరూ ఏవో ఒక కొన్ని డిషెస్ అయితే ప్రిపేర్ చేసుకొని ఉన్నారు. నేను జనరల్గా అదే పార్టీ ఏమో అనుకొని చెప్పి అట్లా వెళ్ళాను అనమాట. బట్ తీరా చూస్తే వాళ్ళు నాకే సర్ప్రైజ్ ఇచ్చారు బర్త్డే సెలబ్రేట్ చేస్తూ.
సో నేను వచ్చేసరికి కేకు అన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టారనమాట. భలే థ్రిల్లింగ్గా అయితే అనిపించింది. అండ్ నేను డ్రెస్ కూడా వేసుకోలేదు, ఏదో జస్ట్ క్యాజువల్ డ్రెస్లో వెళ్ళాను. I did not expect Kalpana bought a dress for me and she has given it to me. నేనైతే ఆ డ్రెస్ వేసుకొని మరీ సెలబ్రేట్ చేసుకున్నా. ఇక్కడైతే నేను కేక్ కట్ చేసేస్తున్నాను. సెలబ్రేషన్ స్మాలే కానీ చాలా బాగా అనిపించింది నాకు. నాకేమనిపిస్తుంది అంటే మన చుట్టూ ఉండే ఫ్రెండ్స్ పాజిటివ్గా ఉండడం వల్ల అండ్ మనలో కూడా పాజిటివిటీ అనేది బాగా ఉంటుంది. సో ఇంకొకసారి ఏమి అనిపిస్తుంది అంటే మనం ఉండే విధానం బట్టి కూడా వాళ్ళు మనతో బాగా ఉంటారు అనిపిస్తుంది. సో అలా ఇద్దరం మ్యూచువల్గా కనెక్ట్ అయ్యామన్నమాట. సో వీళ్ళిద్దరూ అయితే నాకు బాగా స్పెషల్ ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇక తర్వాత అయితే ఎక్స్పెక్ట్ చెయ్యంది ఏంటి తెలుసా, మా Husband అయితే గిఫ్ట్ కొనిచ్చారు. అస్సలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. యూజువల్గా ఆయన గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు, బట్ ఇంత ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట.
నువ్వు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌ది. అది ఇంక నేను వాష్‌కేస్తానులే.
బట్ ఎప్పుడూ సర్ప్రైజింగ్గానే ఇస్తారనమాట గిఫ్ట్లు. సో ఈసారి కూడా అలాగే మార్నింగ్ మార్నింగే వెళ్ళి gold షాప్కి వెళ్ళి చైన్ అయితే చూసారంట. బట్ అక్కడ చైన్ నాకు నచ్చుతుందో లేదో, ఎందుకు అన్నెసెసరీగా ఇండియాలో అయితే మంచి మోడల్స్ అయ్యి ఉంటాయి కదా, ఇక్కడ అవసరమా అని చెప్పి gold బార్ అయితే కొన్నారు.
Gold coin.
అండ్ ఇది చూసారా, నా చేతిలోని 20 grams of gold bar అనమాట. అసలు భలే థ్రిల్లింగ్గా అనిపించింది. ఇక యూజువల్గా బర్త్డేస్ అంటే మనమైతే ఇంట్లో చక్కగా పూజ చేసుకుంటాము, మార్నింగ్ లేసి తలకు స్నానం అది చేసుకొని. సో ఇలాగే నేనైతే మార్నింగ్ లేసి రెడీ అయితే అయిపోయి పూజ అంతా చేసుకున్నా అనమాట.
20 గ్రామ్స్‌ది.
ఇక టెంపుల్స్కి అయితే బర్త్డే రోజు వెళ్ళడం అనేది నాకు ఆనవాయితీగా వస్తుంది. It means A year కూడా మిస్ చేయలేదు అనమాట. నేను ఎక్కడున్నా ఏ సిచ్యువేషన్లో ఉన్నా ప్రతి ఇయర్ వెళ్తున్నాను అనమాట. లక్కీగా ఈ ఇయర్ కూడా మార్నింగ్ మాకు దగ్గరలో ఇక్కడ చిన్మయి మిషన్ అని ఉన్నదనమాట. సో చాలా జస్ట్ 2.5 మైల్సే అనమాట. సో అలా వెళ్ళి రావచ్చు. వీక్ డే అయ్యింది, వీక్ డే అయినా కూడా స్టిల్ మా Husband అయితే తీసుకొని వెళ్ళారు. వీక్ డేలో కొంచెం కష్టం ఇక్కడ తిరగడం, ఎందుకంటే వర్క్తోని బిజీ బిజీగా ఉంటుంది లైఫ్ అంతా. ఇక మా పాప, నేను, మా Husband అయితే ముగ్గురం ఈ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ శివాలయం అనమాట. మండే వచ్చింది కాబట్టి శివాలయంకి వెళ్ళడం కూడా చాలా ఆనందంగా అనిపించింది. శివుడు అంటే నాకు చాలా ఇష్టం. వెళ్ళగానే స్టార్టింగ్లో మనకి నంది అయితే బయట ఉంటుంది అనమాట. సో నందికి అయితే దండం పెట్టుకున్న తర్వాత లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్ వినాయకుడు అనమాట ఫస్ట్. సో వినాయకుడి దగ్గర దండం పెట్టుకొని ఇక లోపలికి అయితే వెళ్ళిపోయాము. మండే కాబట్టి కొంచెం జనం బాగానే ఉన్నారు. సో లోపలైతే పూజారి గారు పూజ చేస్తున్నారు.
ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకొని మేమైతే అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చేసాము. ఇక ఫైనల్గా నేనైతే ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఆ గోల్డ్ బార్ని అయితే ఒకసారి తీసి చూసుకున్నాను. ఇదైతే 20 గ్రామ్స్ gold బార్ అనమాట. సో 24 క్యారెట్స్ అనమాట ప్యూరు. సో దీన్ని మనం ఇండియాలోని మనకి నచ్చిన ఐటెంని అయితే చేయించుకోవచ్చు. ఇక్కడి నుంచి ఈ బార్ని ఇలాగా తీసుకెళ్ళడానికైతే మనకి ఎలిజిబిలిటీ ఉండదన్నమాట. సో దీన్ని ఒక బ్యాంగిల్ టైప్లో చేయించుకొని పట్టుకొని వెళ్ళాలి. ఈ గోల్డ్ బార్ని ఇలా తీసుకొని వెళ్ళడానికి మనకైతే అలౌడ్ ఉండదు. కస్టమ్స్ వాళ్ళు అయితే ఆపేస్తారు, మన దగ్గర బిల్లు ఉన్నా కూడా ఆపేస్తారనమాట. సో దీన్ని అయితే ఒక బ్యాంగిల్ లాగా చేయించుకొని తీసుకొని వెళ్ళి ఇండియా వెళ్ళేటప్పుడు మనకి కావాల్సిన వస్తువుని అయితే చేయించుకోవచ్చు. ఈ గోల్డ్ బార్తో ఏ వస్తువు చేయించుకుంటే బాగుంటుందంటారు? నాకైతే కమెంట్ చేసేయండి. అండ్ మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.